Hi hello everyone, good morning అండి అందరికీ. ఇలా ఒకసారి క్యారెట్ తీసుకొని నా స్టైల్లో క్యారెట్తో హల్వా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ యమ్మీగా కూడా ఉంటుంది. అండ్ 1 కేజీ క్యారెట్ తీసుకుంటాను నేనైతే. 1 కేజీ క్యారెట్ తీసుకొని పైన మొత్తం పీల్ తీసేసుకొని వాటర్లో వేసుకొని వాష్ చేసుకున్నాను నీట్గా. ఎందుకంటే దీంట్లో మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీట్గా వాష్ చేసుకోవాలండి క్యారెట్ని. క్యారెట్ని బాగా వాష్ చేసుకున్నాక ఇలా ఒక ప్లేట్ తీసుకొని అండ్ ఒక తురిమిన తీసుకొని మొత్తం క్యారెట్ని మొత్తం ఇలా తురుముకోవాలి నీట్గా. అండ్ ఇది పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి అండ్ హెల్దీ కూడా. అందులోన దీంట్లో మనం ఎక్కువగా ghee and milk, dry fruits ఎక్కువగా యూస్ చేస్తాం కాబట్టి హెల్దీగా కూడా ఉంటుంది పిల్లలకి, పెద్దలకి, అందరికీ కూడా. ఒకసారి అందరూ ట్రై చేయండి కంపల్సరీ. అండ్ ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. ఇలా మొత్తం క్యారెట్నంతా వన్ బై వన్ తీసుకొని మొత్తం తురుముకోవాలి. ఇది తురుముకోవడానికి కొంచెం టైం పడుతుంది కదని తినడానికి మటుకు సూపర్గా ఉంటుందండి హల్వా అయితే. మొత్తం ఇలా తురుముకునేసేయాలి క్యారెట్స్ అన్నింటినీ. ఇలా తురుముకున్నాక స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. దీనిలోనికి మనం ఎంత గీ ఎక్కువ యాడ్ చేసుకుంటే హల్వాలోకి అంత టేస్టీ కూడా ఉంటుంది. అండ్ దీనిలోనికి ఇప్పుడు జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నా. జీడిపప్పు యాడ్ చేసుకొని కొంచెం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత బాదాంని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నా. బాదాం అండ్ కిస్మిస్, ఎండు ద్రాక్ష కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే గీలోనే మొత్తం మనం తురుముకున్న క్యారెట్ అంతా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం మొత్తం తురుముకున్న క్యారెట్ని నీట్గా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చేయడానికి కొంచెం టైం ప్రాసెస్ పడుతుంది కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా క్యారెట్ మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక దీనిలోనికి ఒక 150 to 200 grams milk add చేసుకోండి. మిల్క్ వేసుకున్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అసలు ఎంత మిల్క్ ఎక్కువ యాడ్ చేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత క్లోజ్ చేసుకొని 1 విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి తర్వాత ఓపెన్ చేసామంటే క్యారెట్ మొత్తం బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీనిలోనికి లిటిల్ బిట్ సాల్ట్ యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది సాల్ట్ వేసుకోవడం వల్ల. అండ్ 1 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని బాగా ఫుల్ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫుల్ మిక్స్ చేసుకున్నాక తగినంత షుగర్ యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టు, మీ టేస్ట్కి తగ్గట్టు and elaichi powder and dry fruits వేసుకొని మిక్స్ చేసుకోవడమే అండి. అండ్ క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. ఇలా కానీ మీ పిల్లలకి చేసి పెట్టారంటే అసలు ఒక్క స్పూన్ కూడా వదలరండి, అలా తింటారు తెలుసా. అంత టేస్టీగా ఎమ్మీగా కూడా ఉంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. Please like, share, subscribe to our channel Revathi Ram. Keep smile.